ఆ అందగత్తె జాణతనం చూసి నెరజానలంతా నివ్వెరపోతున్నారు. ఆమెలో అందం మాత్రమే ఉందనుకున్నాం, మనుషుల్ని ఎంతలా మాయ చేసే చాకచక్యం కూడా ఉందా అంటూ తెలిసి ఆశ్చర్యపోతున్నారు. కర్ణాటక డీజీపీ కుమార్తె రన్యారావు చీకటి భాగోతం చూసి కన్నడ ఇండస్ట్రీ పెద్దలు, టాప్ లెవెల్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు కూడా నమ్మలేకపోతున్నారంట. ఆమె చీకటి కార్యకలాపాలకు తండ్రి సంపాదించిన పేరు ప్రతిష్టలను కూడా ఇష్టం వచ్చినట్టుగా వాడిపడేస్తోంది. ప్రోటోకాల్ ఆఫీసర్లను కూడా తన రహస్య వ్యాపారానికి కవచంలా వాడుకుంటోంది. అయితే చేసిన పాపం ఏనాటికైనా బయటపడక మానదు కదా. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ వ్యవహారం అకస్మాత్తుగా తెర మీదకి రావడంతో ఇప్పుడది సిద్ధరామయ్య సర్కార్లోని పలు వికెట్ల మీద ప్రభావం చూపటం ఖాయం అన్న వార్తలు వినిపిస్తున్నాయి.
ప్రత్యేకమైన జాకెట్లు, నడుముకు బెల్టులు. ఏళ్లుగా గోల్డ్ బిస్కెట్లు తరలిస్తున్న రన్యారావు. ఎట్టకేలకు నిఘాకు చిక్కిన శాండల్వుడ్ బ్యూటీ. కన్నడ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఓ మార్కు వేసుకునే ప్రయత్నం చేసిన రన్యారావు అనే ఈ బ్యూటీ ఇండస్ట్రీలో ఎందుకు కొనసాగలేకపోయిందో ఆశ్చర్యకరమే. అయితే ఇండస్ట్రీలో ఉండే సినిమా కష్టాల గురించి తెలుసుకుని అంతకన్నా ఈజీ మనీ వైపు ఆకర్షితురాలైందో తెలీదు. మొత్తానికి తన వెంట రాష్ట్రంలో పెద్ద ప్యాకేజీలో పనిచేసే ఫాదర్ కమ్ డీజీపీ ఉన్నాడన్న ధీమాతో అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ స్మగ్లింగ్కు తెరతీసింది. ఎన్ని రోజులుగా చేస్తుందో తెలీదు, ఎన్నేళ్లుగా చేస్తుందో తెలీదు, కానీ అత్యంత పకడ్బందీగా బంగారు బిస్కెట్లు సరఫరా చేస్తూ అడ్డంగా దొరికిపోయింది. బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో కిలోల కొద్దీ అక్రమ బంగారం సహా పోలీసులకు చిక్కింది. కెంపెగౌడ ఎయిర్పోర్ట్లో దాదాపు 15 కిలోల బంగారంతో దొరికిపోయింది ఈ గోల్డ్ బేబీ రన్యారావు. ఆ బంగారం 12 కోట్ల విలువ చేస్తుందని పోలీసులు చెబుతున్నారు. దుబాయ్ నుంచి గోల్డ్ బిస్కెట్లను బెంగళూరుకు తరలించే క్రమంలో ఆమె వాలకాన్ని చూసిన పోలీసులకు అనుమానం కలిగింది. పోలీసులకు అనుమానం కలగడానికి చాలా బలమైన బేసు ఉంది. గత చాలా కాలంగా ఈమె తరచుగా దుబాయ్ వెళ్లొస్తోంది. దాదాపుగా దుబాయ్కి తప్ప మరో దేశానికి వెళ్లడం లేదని పోలీసులు గుర్తించారు. గత 15 రోజుల్లో 4 సార్లు పోయింది. 2 నెలల్లో 10 సార్లు దుబాయ్ వెళ్లొచ్చింది. గత ఏడాదిలో 30 సార్లు దుబాయ్ వెళ్లొచ్చినట్టు కస్టమ్స్ అధికారులు గుర్తించారు. దీంతో రన్యారావు మీద నిఘా పెట్టారు. ఆ నిఘా పెట్టిన విషయం గుర్తించలేకపోయిన రన్యారావు అతి సులభంగా పోలీసుల వలకు చిక్కింది. దీంతో ఈ గోల్డ్ బేబీలోని చీకటి కోణం అడ్డంగా బట్టబయలైంది. ఆమెను ఎయిర్పోర్టులో తనిఖీలు చేసేటప్పుడు అలవాటు ప్రకారం తానెవరో, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ అధికారుల్ని ప్రశ్నించింది. కానీ అప్పటికే నిఘా సిబ్బంది ఆమెను తనిఖీ చేయడం, ఆమె నుంచి బంగారు బిస్కెట్లు సేకరించడం జరిగిపోయాయి. ఈ అనూహ్య పరిణామంతో అవాక్కైంది రన్య. ఆమె ఒంటికి తగిలించుకున్న బెల్టులో 14 కిలోలకు సరిపడిన బంగారు బిస్కెట్లను పేర్చి ఆ బెల్టును నడుముకు చుట్టుకుందట. బిస్కెట్ల తరలింపు కోసం మోడిఫైడ్ జాకెట్లు, మోడిఫైడ్ బెల్టులను వాడుతోంది. స్మగ్లింగ్ కోసమే ఆమె ఇలాంటి ఏర్పాట్లు ప్రత్యేకంగా చేయించుకోవడం విశేషం. అంటే ఈ స్మగ్లింగ్నే ఆమె ప్రధాన కార్యకలాపంగా నిర్ణయించుకుందన్నమాట.
నడుముకు చుట్టుకున్న బెల్టులో ధరించిన జాకెట్లో ఎవరికీ తెలియకుండా తరలిస్తోంది. ఈ ట్రిప్పులో ఆమెతో 14 కిలోల బంగారంతో పాటు ఒంటి మీద 800 గ్రాముల బంగారు ఆభరణాలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత రన్య ఇంటికి వెళ్లి ఇంట్లో ఉన్న 2 కిలోలకు పైగా బంగారం, అలాగే దాదాపు 3 కోట్ల నగదును కూడా స్వాధీనం చేసుకున్నారట. రన్య ఎంతకాలంగా ఇలా చాపకింద నీరులా తన బాగోతం కొనసాగిస్తుందో తెలీదు, కానీ ఇప్పుడైతే బయటపడింది. ఈమె వ్యవహారం ఇన్ని రోజులుగా ఎందుకు బయటకు రాలేదనేది కూడా ఇంట్రెస్టింగ్గా మారింది. తండ్రి డీజీపీ రామచంద్రరావు కర్ణాటకలో అత్యున్నత పదవిలో ఉండడంతో ఆయన పేరును బాగా వాడుకుందట. తన వ్యవహారానికి ఎవరూ అడ్డు రాకూడదంటే ప్రభుత్వంలోని ప్రోటోకాల్ ఆఫీసర్లను కూడా వాడుకుందట రన్య. విమానాశ్రయంలో దిగగానే కస్టమ్స్ వారు తనిఖీ చేసే కంటే ముందే అక్కడ ప్రోటోకాల్ అధికారులు ఉండేవారట. దీంతో ఆమెను తనిఖీ అధికారులు తడమకుండానే విడిచిపెట్టేవారట. ఇక రోడ్డు మీదకెళ్లాక కూడా పోలీసులకు తన తండ్రి డీజీపీ అని చెబుతూ ఎవరూ ఆపకుండా తన టాలెంట్ చూపించింది మరి. ఇలా దుబాయ్ నుంచి బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్న రన్యారావు అనధికారికంగా ఓ గ్రీన్ ఛానల్ను సృష్టించుకుని తాను చేర్చాల్సిన చోటుకి బంగారు బిస్కెట్ను చేర్చుకునేదట. ఆమె బెంగళూరులో తిరగడానికి ప్రభుత్వ వాహనమే వాడిందంటే ఇప్పుడు అనుమానాలన్నీ తండ్రి వైపే వేలెత్తి చూపిస్తున్నాయంటున్నారు పరిశీలకులు. దీంతో ఈమె చేసే గోల్డ్ స్మగ్లింగ్లో అధికార పార్టీ నాయకుల హస్తం ఉంటుందన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఈజీ మనీ విషయానికొచ్చేటప్పటికి బంగారం అక్రమ తరలింపు కన్నా సులువైన మార్గం లేదని రన్య భావించింది. ఇందుకోసం ఏ ఏ మార్గాల్లో ఎవరితో లింకులు పెట్టుకుందో తెలీదు, కానీ అవతలి పార్టీలకు అవసరమైన బంగారాన్ని తన పలుకుబడితో తరలించుకొచ్చే ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లుగా అనుమానిస్తున్నారు. ఇందుకుగాను కిలో బంగారం తరలిస్తే స్మగ్లింగ్ ముఠా పెద్దలు ఆమెకు ₹1,00,000 చెల్లిస్తారట. ఎన్ని కిలోల బంగారం తరలిస్తే అన్ని లక్షల రూపాయలు ఈమె ఖాతాలోకి వచ్చి పడతాయి. ప్రతి ట్రిప్పుకు రన్యకు 12 నుంచి 15 లక్షల దాకా గిట్టుబాటు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఒక నెలలో 4 సార్లు వెళ్లొస్తే కనుక దాదాపు 60 లక్షల పేమెంట్ చేతిలో పడిపోతుంది. ఇలా కోట్ల కొద్దీ రూపాయల కరెన్సీని అత్యంత చాకచక్యంగా సంపాదించుకునే ప్రక్రియను అవలీలగా చేసేస్తోంది రన్య. కొంతకాలంగా ఆమె ప్రయాణం మీద నిఘా పెట్టిన దర్యాప్తు బృందం అన్ని ట్రిప్పుల్లోనూ సేమ్ జాకెట్, సేమ్ బెల్టు వాడడంతో అనుమానం కలిగింది. ఆమె ట్రిప్పులో జాకెట్ అండ్ బెల్టులోనే ఏదో మతలబు ఉందని అనుమానించారు. ఆమె గురించి ఇదివరకే తెలుసు కాబట్టి ఆమె ఎయిర్పోర్టులో దిగి చెక్ చేసే క్రమంలో ఆమె ఫాదర్ గురించి చెప్పే కంటే ముందే ప్రత్యేకమైన పోలీస్ బృందం తనిఖీ చేయడం, బంగారు బిస్కెట్లు గుర్తించడం, స్వాధీనం చేసుకోవడం జరిగిపోయాయి. ఆ వెంటనే ఇంటిని కూడా సోదా చేసి అక్కడ దొరికిన గోల్డ్ అండ్ కరెన్సీని స్వాధీనం చేసుకుని కోర్టుకు సరెండర్ చేయడమూ జరిగిపోయాయి. ఇంత పకడ్బందీగా పోలీసులు ఆపరేషన్ చేయడం వల్లే ఈ అమ్మడి బాగోతం ఇలా రట్టయింది.
ఇక ఈ విషయం గురించి తెలియగానే రన్య తండ్రి డీజీపీ రామచంద్రరావు షాక్కి గురయ్యాడట. రన్య సవతి భార్య కూతురని, ఆమెకు పెళ్లి కూడా అయిందని, అల్లుడు ఆర్కిటెక్టుగా పనిచేస్తున్నాడని, అయితే వారి మధ్య ఏమైనా తగవులున్నాయనేది తనకు తెలియదని డీజీపీ అంటున్నాడు. రన్య వల్ల తాను తలెత్తుకోలేకుండా అయిపోయిందని, ఆమె ఎలాంటి నేరాలు చేసినా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెబుతున్నాడు. రన్య తమతో ఉండడం లేదని, భర్తతో కలిసి సెపరేట్గానే ఉంటుందని డీజీపీ అంటున్నాడు. తన కెరీర్లో ఇప్పటివరకు మచ్చ లేదని, కానీ కూతురి వల్ల ఇప్పుడు తలెత్తుకోలేని స్థితి ఏర్పడింది అంటున్నాడు. అయితే డీజీపీ మీద కూడా గతంలో పలు ఆరోపణలు ఉన్నాయి. 2014లో ఇతను మైసూర్లో పనిచేస్తున్నప్పుడు ఓ ప్రైవేటు బస్సు ద్వారా 2 కోట్ల హవాలా మనీ తరలించినప్పుడు అందులో అవకతవకలకు పాల్పడ్డాడని కేరళకు చెందిన ఓ జ్యువెలర్ ఆరోపించాడు. ఆ హవాలా మనీని సీజ్ చేసిన కేసులో పలువురు పోలీసులు సస్పెన్షన్కు గురయ్యారు. అప్పుడు మైసూరులో పనిచేస్తున్న ఈయన గన్మాన్ కూడా అరెస్టయ్యాడట. కాబట్టి ఇప్పుడు కూడా డీజీపీకి తెలియకుండా ఇంత పెద్ద రాకెట్ తన కూతురే ఎలా నడుపుతుందంటున్నారు పరిశీలకులు. 2 ఏళ్ల క్రితం కేరళలోనూ గోల్డ్ స్కామ్ బయటపడింది. ముఖ్యమంత్రి పినరాయి విజయన్కు పర్సనల్ సెక్రటరీగా పనిచేసిన స్వప్న సురేష్ గోల్డ్ స్మగ్లింగ్లో ఇరుక్కుంది. అందులో పినరాయి విజయన్ పాత్ర కూడా ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ కేసు దర్యాప్తులో ఉంది. అలాంటి కేసే ఇప్పుడు కర్ణాటకలోనూ వెలుగు చూస్తోంది. రాష్ట్ర డీజీపీ కూతురే కీలకంగా బంగారం స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడటంతో పోలీసు ఉన్నతాధికారులే కాక అధికార పార్టీ నేతల పాత్ర లేకుండా ఇంత పెద్ద స్కామ్ జరగడానికి ఆస్కారం లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. 2014లో సినిమాలో కెరీర్ కోసం ప్రయత్నించిన రన్య మాణిక్య సినిమాతో అరంగేట్రం చేసింది. ఆ తర్వాత పాతకి, వాఘా అనే సినిమాలో నటించింది. తమిళంలో వచ్చిన వాఘాతో రెండు రాష్ట్రాల ప్రేక్షకులకు పరిచయమైంది. ఇక రాష్ట్రంలో ఇప్పటికే డిప్యూటీ సీఎంగా డీకే శివకుమార్తో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు కోల్డ్ వార్ నడుస్తోంది. డీకే ముఖ్యమంత్రి పీఠం మీద కన్నేశాడని సిద్ధరామయ్యతో కుదిరిన ఒప్పందం సమయం కూడా అయిపోవడంతో సిద్ధరామయ్యను సాగనంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడంటున్నారు. ఈ క్రమంలో గోల్డ్ స్కామ్ బయటపడటం మరింత దుమారాన్ని రేపుతోంది. మరి ఈ కేసులో ఏ నాయకుడి పాత్రగాని ప్రమేయంగాని బయటపడుతుందో చూడాలంటున్నారు.